వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల పట్టణంలో నూతనంగా నిర్మించిన కోనేరును కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ప్రారంభించారు. స్థానిక రంగనాథ స్వామి ఆలయంలో నూతనంగా నిర్మించిన కోనేరును ప్రారంభించిన అనంతరం ఎంపీ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి పనులకు ప్రస్తుత ప్రభుత్వం మెయింటెనెన్స్ కూడా చేయడం లేదని ఆక్షేపించారు. అలాగే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి అత్యంత బాధాకరమన్నారు. కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అత్యంత హృదయ విదారకమైన పరిస్థితి. ఆ ఫోటోలు, ఆ వీడియోలు చూసినప్పుడు ఎంత కిరాతకంగా వాళ్ళు అక్కడికి వెళ్ళిన టూరిస్టులను హతమార్చారనేది చూసినప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ఒక తెలియని ఉద్వేగం వస్తున్న పరిస్థితి. నిజంగా ఇటువంటి గత కొన్ని సంవత్సరాలుగా పీస్ఫుల్గా ఉన్న మన కంట్రీలో ఇటువంటి ఉదంతం మళ్ళీ జరగడం అనేది అత్యంత దురదృష్టము. ఈ ఉగ్రవాదులు ఎవరైనా సరే తప్పకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సీరియస్గా రెస్పాండ్ అవుతూ ఉంది, రెస్పాండ్ కావాల్సిన పద్ధతిలో అవుతూ ఉంది. తప్పకుండా టిట్ ఫర్ టాట్, జరిగిన దానికి మళ్ళీ ప్రతిస్పందన అత్యంత బలంగా భయపడే విధంగా ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రజలందరూ అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే కాశ్మీర్ అనేది ఇప్పుడిప్పుడే గడిచిన కొన్నేళ్లుగా టూరిజం బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంది. ఈ మధ్యకాలంలో చాలా మంది అబ్రాడ్ పోవడంలా ఎక్కువ కాశ్మీర్ పోతున్నారు. కాశ్మీర్నే ఒక రకంగా మినీ స్విట్జర్లాండ్గా చూస్తూ ఉన్న పరిస్థితి. అంటే అంత అద్భుతమైన సీనిక్ ప్లేస్ కాశ్మీర్. విపరీతంగా టూరిస్టులు ఈ మధ్యకాలంలో మన దేశంలో ఉండేవాళ్ళు, బయట దేశాల్లో ఉండేవాళ్ళు కూడా కాశ్మీర్కి వస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అన్ని రకాలుగా టూరిజం అక్కడ డెవలప్ అవుతున్న పరిస్థితుల్లో ఈ దాడి ఏదైతే జరిగిందో ఈ దాడి వలన నిజంగా టూరిజం కూడా పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి. కాబట్టి తప్పకుండా ఈ దాడి చేసిన వాళ్ళు ఎవరైనా సరే, టీఆర్ఎఫ్ వాళ్ళైనా, ఏ టెర్రరిస్ట్ గ్రూప్ అయినా సరే, ఎంత పెద్ద గ్రూప్ అయినా సరే ఖచ్చితంగా వాళ్ళను తుదముట్టించాలా, తగిన శాస్తి, తగిన బదులు వాళ్ళకు మరి ఖచ్చితంగా ఫిట్ రిప్లై వాళ్ళకు కూడా మరి తెలియజేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని అందరి తరపున మనవి చేసుకుంటా ఉన్నాం. ఆ కుటుంబాలకు, చనిపోయిన వ్యక్తులకు వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబాలకు కోలుకోలేని దెబ్బిది వాళ్ళకు ప్రగాఢ సానుభూతి ఆ కుటుంబాలకు తెలియజేస్తా ఉన్నాం.